어디 잡아 어디 నమస్కారం గుంటూరు జిల్లా పోలీస్ ద్వారా గంజాయి మీద స్పెషల్ ఆపరేషన్ నిర్మించడం జరుగుతూ ఉంది గంజా ఎవరెవరు అమ్ముతున్నారు ఎవరెవరు కన్జ్యూమ్ చేస్తున్నారు ఎవరెవరు తీసుకువస్తున్నారు అన్ని దాని మీద పూర్తిగా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వన్ బై వన్ అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది అందరినీ లోపలికి పంపించడం జరుగుతూ ఉంది అదే క్రమంలో నగరంపాలెం పోలీస్ స్టేషన్లో నిన్న రెండు కేసులు నమోదు అయ్యాయి గాంజా ఆరుగురు దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది దాంట్లో మెయిన్ ముద్దాయి హేమ సాయి చంద్ కలియాస్ చందు అతను గుమ్మాసాయి అనే అతను దగ్గర నుంచి గంజాయి అమ్మడానికి తీసుకున్నాడు ఆ గుమ్మాసాయి అనే అతను ఆల్రెడీ వేరే కేసులో గంజాయి కేసులో రిమాండ్ లో ఉన్నాడు ఆ గుమ్మాసాయి అనే అతను ఒడిశా నుంచి గాంజా తీసుకురావడం జరిగింది నిన్న ఈ హేమ హరిచంద్ ఈ గాంజా అమ్మే అమ్మేటప్పుడు మన వాళ్ళు రేట్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది ఈ కేసులో మొత్తం ఎనిమిది మంది అభ్యూస్ దాంట్లో ముగ్గురిని ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇంకా ఇద్దరిని అరెస్ట్ చేయాల్సి ఉంది అదేవిధంగా క్రైమ్ నెంబర్ టెన్ బార్ ట్వంటీ ఫైవ్ ఈ కేసులో త్రీ పాయింట్ టూ కేజీస్ గాంజా సీజ్ చేయడం జరిగింది దీంట్లో మొత్తం పదకొండు మంది ముద్దాయిలు దాంట్లో ఐదు మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో ముద్దాయిలు ఇంతకు ముందు కూడా ఎన్టీపీఎస్ కేసెస్ ఉన్నవాళ్ళు ఐదు మందిలో ఏ వాళ్ళు పాలెడ్డి సల్మాన్ ఇతని దగ్గర ఇతని మీద ఆల్రెడీ ఎక్సైజ్ పిఎస్ లో గాంజా కేసు ఉంది ఏ ఏటు హేమంత్ రాజు అతని అతని మీద పెద్దతఖాని పిఎస్ లో గాంజా కేసు ఉంది సుందర వంశీకృష్ణ అతని మీద నగరంపాలక పోలీస్ స్టేషన్ లోనే ఇంతకు ముందు గాంజా కేసు ఉంది రఘురామ్ అనే అతను అతని మీద పట్టభీపురం కేసు ఉంది ఈ కేసులో మొత్తం ఐదు మందిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది ఇంకా ఇంకా అరెస్ట్ చేయాల్సింది వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరుగుతుంది సో కంటిన్యూస్ గా గాంజా ఎవరైతే తీసుకువస్తున్నారు అమ్ముతున్నారు వాళ్ళ మీద మేము రేడ్స్ చేసి వాళ్ళను అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి వరకు ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ అండ్ టెన్ మెంబర్స్ త్రీ మంత్స్ లో అరెస్ట్ చేయడం జరిగింది ఏడు మంది ఎవరైతే మళ్ళా మళ్ళా ఈ గంజాయి లో పాల్పడుతున్నారు గంజాయి అమ్ముతున్నారు గంజాయి కం చేస్తున్నారు ఏడు మంది మీద పీడిఎక్ కూడా పెట్టడం జరిగింది ఎవరైతే మళ్ళా మళ్ళా గంజాయి కేసెస్ లో ఇన్వాల్వ్ అవుతున్నారో ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరి మీద పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది దాంట్లో ఆల్మోస్ట్ వంద బైక్స్ డాక్యుమెంట్స్ లేని బైక్స్ మనం సీజ్ చేయడం జరిగింది సో గంజాయి మీద ఆపరేషన్ చాలా ఇంటెన్సిఫై చేయడం జరిగింది సో దీంట్లో ఎవరైతే గంజాయి ఎలా దొరికినా అది ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు అది కూడా మేము ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నాము గాంజా తాగుతున్నాడంటే చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా అది వారిని అరెస్ట్ చేసి లోపలికి పంపించడం జరుగుతుంది అదేవిధంగా వైడ్ స్ప్రెడ్ గా ఈ సంకల్పం ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వెళ్ళి కాలేజీ స్కూల్స్ కి వెళ్ళి అక్కడ యువతాన్ని ఎడ్యుకేట్ చేయడం అవేర్నెస్ కల్పించడం గాంజాతో జరుగుతున్న నష్టాలు వివరించడం ఇది కంటిన్యూస్ గా నడుస్తూ ఉంది ఇప్పటి వరకు డెబ్బై చోట్ల సంకల్పం ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది విధంగా కొన్ని సినిమా థియేటర్స్ లో కూడా గంజాయి మీద అవేర్నెస్ వీడియోస్ కూడా డిస్ప్లే చేయించడం జరుగుతుంది